హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తాజా సమాచారం అండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే డిసెంబర్ 8వ తారీఖు అండి. 2 నుంచి 3 అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి తెలిపోదామండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మనకు ఏదైతే పెండింగ్ బిల్లులు అయితే ఇవ్వండి, ఇక రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించి దాదాపు 1500 కోట్లు విడుదల చేయాలని, డిఏ బిల్లులు అదేవిధంగా హెల్త్ కార్డులు కూడా మంజూరు చేయాలని చెప్పేసి, ఇచ్చిన హామీలను కూడా ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని చెప్పేసి, ఎందుకంటే ప్రభుత్వం చాలా కాలంలో ఏదైతే పెండింగ్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఇవన్నిటిని కూడా వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి, ఎన్నికల ముందుకు ప్రభుత్వం ఉద్యోగులకు, ఉపాధ్యాయుల పెన్షన్లకు ఇచ్చిన హామీలు కూడా వెంటనే అమలు చేయాలని జేఏసీ నేతలు అయితే కోరడం జరిగిందనమాట. సో ఇక ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం డిసెంబర్ 9లోగా వీటిని అమలు చేయాలని డిమాండ్ అయితే చేయడం జరిగిందనమాట. ప్రజాపాలన సంబరాలు ఈ నెల 8, 9 ప్రారంభమైతే కానున్న నేపథ్యంలో పెండింగ్ డిఏలు కూడా, హెల్త్ కార్డులు, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు కూడా విడుదల చేయడంతో పాటు ఇక టెట్ నుంచి టీచర్ల మినహాయింపు ఏదైతే ఉన్నాయో వీటికి సంబంధించి అవన్నీ కూడా ఇవ్వాలని ప్రభుత్వం అయితే డిమాండ్ చేసే ప్రయత్నం అయితే చేయడం జరిగిందనమాట. ఉద్యోగులకు మేలు జరిగింది. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి 8వ వేతన సంఘం వచ్చే ఏడాది అమల్లోకి రాబోతున్నట్లు ఒక అప్డేట్ ఇచ్చారు. ఇటీవల వేతన సంఘం కమిషన్ ఏర్పాటు చేసిన విధి విధానాలు అయితే అందులో పెన్షన్లు విస్మరించారని చెప్పేసి పెన్షన్ పునఃసమీక్షపై ఇలాంటి వివరణ లేదని ఉద్యోగ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. పెన్షన్ల పెంపు అంశం గురించి గత వేతన సంఘాలు మాదిరిగానే పేర్కొనడంతో పై కేంద్రానికి లేఖ రాశారు. ఇక ఆర్థిక మంత్రిత్వ శాఖ కూడా తాజాగా వచ్చి స్పష్టత ఇవ్వడం జరిగింది. లక్షలాది మంది ఉద్యోగులు, 69 లక్షల మంది పెన్షనర్లు నెలకొన్న ప్రధాన ఆందోళన ఈ వివరణ అయితే తొలగించిందనమాట. సో ఇవన్నీ కూడా అంటే 8వ వేతన సంఘ విధానాలకు సంబంధించి ప్రభుత్వ నోటిఫికేషన్ జారీ చేసింది. అందులో పెన్షన్లు పునఃసమీక్ష గురించి స్పష్టంగా ప్రస్తావించడంపై కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు ప్రతినిధులు అదేవిధంగా తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. గత వేతన సంఘాల విధానంలో ఇది కీలక అంశం అయినప్పటికీ ఈసారి దాన్ని విస్మరించడం పైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయన్నమాట. ఇది పెన్షన్ పునఃసమీక్ష 8వ వేతన సంఘం పరిధిని నుంచి తొలగించడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుందని చెప్పేసి, దీంతో ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఆర్థిక సహాయ శాఖ మంత్రి పంకజ్ చౌదరి మాట్లాడి 8వ వేతన సంఘం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు, అలవెన్స్లకు సంబంధించి పెన్షన్ వంటి వివిధ అంశాలపై అదే తన సిఫారసు చేస్తుందని తేల్చి చెప్పే ప్రయత్నం. అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక ముఖ్యంగా సింగరేణి సంస్థకు సంబంధించి వ్యాపార విస్తరణ చర్యలో భాగంగా గ్రీన్ ఎనర్జీ, అదేవిధంగా ఇక ఏదైతే క్రిటికల్ మినరల్స్ రంగంలోకి ప్రవేశిస్తున్న నేపథ్యంలో 2 కొత్త అనుబంధ సంస్థల ఏర్పాట్ల పేర్లను రిజర్వ్ చేసిందనమాట. దేశ విదేశాల్లోనూ చేపట్టనున్న సోలార్ విద్యుత్ తదితర పునరుత్పాదక విద్యుత్ ప్లాంట్ల నిర్వహణకు సంబంధించి Singareni green energy company limited అనేటువంటి పేరుతో ఒక అనుబంధ సంస్థ పేరును, అలాగే విదేశాల్లో తవ్వకం, ముఖ్యంగా కీలక ఖనిజాలు, రేర్ ఎర్త్ ఎలిమెంట్ ఏదైతే ఉన్నాయో తదితర వ్యాపారాల నిర్వహణ కోసం సింగరేణి గ్లోబల్ లిమిటెడ్ అనేటువంటి పేరుతో మరొక అనుబంధ సంస్థ రిజర్వ్ చేయించారనమాట. గత నెలలో ఈ రెండు అనుబంధ కంపెనీల పేరును కోసం మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేషన్ ఆఫ్ అంటే అఫైర్స్కి సంబంధించి పంపే ప్రయత్నం అయితే చేయడం జరిగిందనమాట. ఒక లేటెస్ట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయడం జరిగిందనమాట. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆధార్ కార్డు సంబంధించి ఆధార్ ధృవీకరణ కావాలంటే రిజిస్ట్రేషన్ తప్పనిసరి అని చెప్పేసి, అంటే వ్యక్తిగత ధృవీకరణ కోసం ఆధారు, అదేవిధంగా కార్డులు, జిరాక్స్ పత్రులు, అంటే వాటికి సంబంధించిన జిరాక్స్ తీసుకోవాలంటే ఇక్కడ నుంచి హోటళ్ళ నుంచి ఈవెంట్ సంస్థ వంటి ఎడబెడ తీసుకోవడానికి వీల్లేదు. ఒకవేళ అలా తీసుకోవాలన్నా అంటే తీసుకోవాలనుకుంటే ఆయా సంస్థలు ఉడై వద్ద రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఇక నుంచి ఆధార్ ధృవీకరణ కొత్త టెక్నాలజీ అందుబాటులోకి తెస్తున్నట్లు చెప్తున్నారు. క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయడం ద్వారా అంటే కొత్త ఆధార్ యాప్లో కానీ ధృవీకరించుకోవాల్సి అయితే ఉంటుంది. జిరాక్స్ పత్రాలు అదేవిధంగా అడగకూడదు. ఉడై CEO Bhubaneswar Kumar అయితే స్పష్టం చేశారు. జిరాక్స్ పత్రాలే కావాలనుకున్న సంస్థలు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందని తెలిపారనమాట. కొత్త నిబంధనల ఆధార్ కార్డు పేరిట ఆమోదించిందని, త్వరలోని ఇవన్నీ నోటిఫికేషన్ అయితే ఉండబోతున్నట్లు, వెలువడబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కొత్త విధానం, కొత్త మార్పులకు సంబంధించి. అదేవిధంగా రెండో దశలో వచ్చేసి 415 సర్పంచ్ స్థానాలు ఏకగ్రీవంగా అయితే కావడం జరిగిందనమాట. ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించే ప్రయత్నం అయితే చేశారండి.